ఇక్కడ విద్యుత్ ఛార్జీల పెంపుదలపై ఈరోజు పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా విద్యుత్ ఛార్జీల పెంపుపై ఒక నిరసన తెలియజేస్తూ పెద్ద ర్యాలీ కార్యక్రమం చేపట్టి వాళ్ళ విద్యుత్ అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ కూట కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన పదే పదే చెప్పాడు, మేము ఎలాంటి విద్యుత్ ఛార్జీలు పెంచము, అదేవిధంగా విద్యుత్తును వినియోగదారులే ఉత్పత్తి చేసి అమ్మే విధంగా, వాళ్ళే విద్యుత్ అమ్ముకునే విధంగా మేము అదే సంపదను సృష్టిస్తామని ఆ రోజుల్లో చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చిన బూటకం ప్రచారాలు కావచ్చు, బూటకం హామీలు కావచ్చు, అసత్య ప్రచారాల వల్ల వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం మాకు మేలు జరుగుతుందని ఆలోచన చేశారు ప్రజలు. కానీ ఈరోజు ఇప్పటికే మూడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఈరోజు నిజంగా ఈరోజు ఎస్సీ కాలనీలో అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎక్కడా కూడా విద్యుత్ కట్ చేసిన దాఖలాలు లేవు, బిల్లులు అడిగిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఎస్సీ కాలనీలో రాత్రులు పోయి ఈరోజు విద్యుత్ అన్ని కట్ చేయడం జరుగుతూ ఉంది. కరెంటు ఇప్పటికే మూడు సార్లు పెంచడం జరిగింది. దీనిపై నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇరవై ఏడవ తేదీన రాజంపేటలో కూడా పార్టీ అధ్యక్షుడి పిలుపు మేరకు ఇరవై ఏడవ తేదీన ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంతా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.